హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ నందు ఎస్టర్డే కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎంపికయ్యారో వారి యొక్క జాబితాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, అఫీషియల్ వెబ్సైట్ నందు ఇక్కడ మీరు కిందన అనౌన్స్మెంట్ వద్ద చూడొచ్చు అనమాట. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బయాలజీ, కెమిస్ట్రీ, కంప్యూటర్ అప్లికేషన్ సబ్జెక్టులు, టౌన్ ప్లానింగ్ అండ్ శాఖల్లో అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులకు ప్రాథమికంగా ఎంపిక చేసినటువంటి అభ్యర్థుల యొక్క జాబితాలు అయితే ప్రకటించారు. మరియు బీసీ సాంఘిక గిరిజన సంక్షేమ శాఖల్లో అసిస్టెంట్ వెల్ఫేర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి, తర్వాత అటవీ శాఖల్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, తర్వాత మైన్స్ అండ్ జియాలజీ విభాగంలో టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీలో భాగంగా ప్రాథమికంగా ఎంపిక చేసినటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను అయితే రిలీజ్ చేయడం జరిగింది. వీరందరికీ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున ధ్రువపత్రాల పరిశీలన అయితే విజయవాడలోని ఏపీఎస్సీ కార్యాలయంలో ఉంటుంది అని చెప్పి కూడా వీరు కూడా చెప్పడం జరిగిందనమాట. ఓకే, అంతేకాకుండా మరి వివిధ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిపార్ట్మెంట్ టెస్టులు అయితే ఉన్నాయి కదా, మరి డిపార్ట్మెంట్ టెస్టులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. సో గత రెండు మూడు నెలల నుంచి వాయిదా పడుతూ వస్తున్నాయి ఇక ఎగ్జామ్స్ అనేవి. అయితే ఆగస్ట్ ఆరు నుంచి పదమూడో తారీఖు వరకు కూడా ఈ డిపార్ట్మెంట్ టెస్టులు అనేవి కండక్ట్ చేయబోతున్నట్టు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్టర్డే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను ఈ డిపార్ట్మెంట్ టెస్ట్కి సంబంధించి. మరి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా, thank you.